విశాలమైన Anantapur జిల్లాలో పనిచేయడం సంతృప్తినిచ్చిందని Anantapur జిల్లా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జి Srinivas అన్నారు. బదిలీపై వెళుతున్న ఆయన్ను బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి మాట్లాడుతూ ఉమ్మడి Anantapur జిల్లాలో ఎన్నో పాఠాలు నేర్చుకున్నానన్నారు. అందరి సహకారంతోనే సమర్థవంతంగా పనిచేయగలిగానన్నారు. తోటి న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయశాఖ ఉద్యోగులు తనకు ఎంతో సహకరించారన్నారు. ఇక్కడి ప్రజల ప్రేమానురాగాలు మరువలేనివన్నారు. న్యాయవాదులు ఈ సందర్భంగా మాట్లాడుతూ వేగవంతంగా కేసులకు పరిష్కారం చూపడంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి Srinivas గారు సఫలీకృతులయ్యారన్నారు. జిల్లాలోని అన్ని కోర్టులను సమన్వయం చేసుకుంటూ సమర్థవంతంగా పనిచేశారని ఆయన్ను కొనియాడారు. అనంతరం జిల్లా judge Srinivas గారిని న్యాయవాదులు ఘనంగా సత్కరించారు.
జిల్లా కోర్టు విషయంలో ఈ సహాయం మాకు కావాలని కోరుకుంటూ, మీకు మంచి ఆరోగ్యం కావాలని, మంచి భవిష్యత్తు కోరుకుంటూ, దేవుడు ఆయురారోగ్య ప్రమాదం అందించాలని.
అవన్నీ కూడా కేవలం మా సీనియర్ అడ్వకేట్స్ కానీ, మీ జూనియర్ అడ్వకేట్స్ కానీ, మా యొక్క స్టాఫ్ కానీ, మా కొలీగ్ ఆఫీసర్స్ కానీ, మరి కక్షిదారులు కానీ నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలే ఎంత అద్భుతంగా పనిచేసి నేను తిరిగి మళ్ళీ నిలబెట్టినాయని చెప్పేసి అనుకుంటున్నాను. Anantapur ఇంత దూరం అక్కడి నుంచి ఎక్కడ వైజాగ్, ఎక్కడ Anantapur, ఈ Anantapur ఎలా ఉండదు, ఎట్లా ఉండదు, నేను ఇక్కడికి వచ్చి ఇవ్వగలనా లేదా అని అనేక రకమైనటువంటి ప్రశ్నలు తలెత్తాయి. But to my fortunate Anantapur రావడం నేను జీవితంలో పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం. మోర్ పర్టికులర్గా నేను అనారోగ్యానికి గురైనప్పుడు చాలా మంది సీనియర్ అడ్వకేట్స్ పర్టికులర్గా మా ఇంటికి వచ్చి సెకండ్ ఒపీనియన్ తీసుకుని ఎంతో మంది డాక్టర్స్ని పిలిపించి నాకు ఎట్లా ఉన్నదో ఒకసారి క్రాస్ చెక్ చేయించి, ఇక్కడ పెయిన్ వస్తుంది, ఇక్కడ లాగుతుంది, ఇక్కడ లాగుతుంది అనిపిస్తుంది. సో పనిలో ఉన్నట్టయితే కనుక నేనేం చేస్తున్నాను నాకు తెలియదు. సాటిస్ఫాక్టరీగా ఆనందంగా ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ పనిచేస్తూ ఉంటాను. అన్లెస్ బెంచ్ మీద ఉంటే మీ అందరి మీద ఎప్పుడైనా కోపడినానంటే అది కోపం కాదు, కేవలం ఏంటంటే చక్కదిద్దడానికి, సమస్యను చక్కదిద్దడానికి ఏమన్నా కనుక. మరి ఈ యొక్క Anantapur లో సీనియర్ అడ్వకేట్స్ లెజెండ్స్ దగ్గర నాకేమీ రాదు, చాలా నేర్చుకున్నాను. మరి ముఖ్యంగా ప్రెసిడెంట్ గారు గురుప్రసాద్ గారు, మరి రామిరెడ్డి గారు కృతజ్ఞుడై ఉంటాను. తప్పనిసరిగా ఇదే టెంపో కొనసాగించడమే కాకుండా ఎప్పుడు ఎవరు నా దగ్గరకు వచ్చినప్పటికీ కూడా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా సెక్టర్ పడలేదని చెప్పేసి అనుకుంటున్నా. Degree of the criminality, knowledge, degree of the criminality, knowledge, intention, ఈ మూడు కూడా apart from the other issues we have to see the ఇది మ్యాటర్స్. సో కాబట్టి ఆ డిగ్రీ ఆఫ్ the criminality ఎంతవరకు ఉన్నది, నాలెడ్జ్ ఎంత ఉన్నది, మరి ఇతరత్ర సంఘటనలు ఇంటెన్షన్ ఎంత ఉన్నది, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకునే ఇవ్వడం జరుగుతుంది. అందులో కొందరు పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు. పాస్ అయిన వాళ్ళందరూ కూడా కరెక్ట్ అని కాదు, ఫెయిల్ అయిన వాళ్ళందరూ not correct అని కాదు. మేము ఏదైతే మనసులో భగవంతుడు ఈ యొక్క అధికారాన్ని ఇచ్చాడో, ఈ పెన్ పవర్ ఇచ్చాడో, ఆ పెన్ పవర్ ఇచ్చా మేము నమ్మింది మాత్రమే మేము చేయగలిగింది చేశాం. ఇంకా దోషాలు ఏమైనా ఉంటే చెప్పండి. అలాగే మరి నాతోని ఈ ఇన్నాళ్ళు కూడా నడిచినటువంటి మా ఫస్ట్ స్టేషన్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు మేడం సత్యవాణి గారు, మరి నా అదృష్టం ఏంటో కానీ మరి మేడం నిర్మల గారు ఉండేది సముద్రం లోపల భాగం. మీరందరూ కూడా సముద్రంలో లోపల భాగం లాంటి వారు. మరి నిర్మలమైనటువంటి మనస్సుతో ఎప్పుడు ఆనందంగా మన వీలైనంత వరకు ఆఫీసర్కి అన్ని సహాయ సహకారాలు ఇచ్చి మమ్మల్ని ఈ స్థానానికి తీసుకొచ్చి మా యొక్క మంచి చెడ్డలు, ఎందుకంటే మేము మా స్టేషన్స్ వదిలేసి మరి మాకు కావాల్సినటువంటి మాత్రమే ఎప్పుడైనా ఏదైనా కోపడినా తప్పే తప్ప అది జడ్జిమెంట్లో రిఫ్లెక్ట్ అవుతాం కానీ తర్వాత ఏమైనా పేపర్లో రిఫ్లెక్ట్ అవుతాం కానీ ఏమీ జరగదు. జూనియర్స్ ప్రొసీజర్ తెలుసుకోవాలి, సీనియర్ అడ్వకేట్స్ అందరూ కూడా ఈ విధంగా గైడ్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడిందే తప్ప ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టడానికైతే మాట్లాడలేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎటువంటి కల్మషం లేకుండా మీకు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వచనాలను తీసుకుని నిండుగా వెళ్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
So అందుకని నాకు నిజంగా Anantapur బార్ అసోసియేషన్లో చాలామంది మంచి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు, ఎంతోమంది సరస్వతి పుత్రుల్ని కలిసే మంచి అవకాశం నాకు దక్కింది. Thank you sir. అలాగే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. బార్ ప్రెసిడెంట్ గారికి, అందరు సీనియర్ అడ్వకేట్స్కి, జూనియర్ అడ్వకేట్స్కి, లేడీ అడ్వకేట్స్కి, ఇంకా బార్.
ఈ నేను అడ్జర్న్మెంట్స్ వేస్తున్నా కానీ నేను బెంచ్లో చేయాలి అన్నా కూడా మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేశారు. అలానే ఈచ్ అండ్ ఎవ్రీ అడ్వకేట్తో పాటు నాకు నా స్టాఫ్ కూడా బాగా సపోర్ట్ చేశారు. అండ్ నేను మీ అందరి సహకారంతోనే నేను ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేయగలిగాను సక్సెస్ఫుల్గా.
Sir ready sir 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 ఇక్కడ చూడండి. మేడం కొద్ది cross madam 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 గారు కొద్ది క్రాస్ మేడం. ఒకసారి ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి. నా నా మొబైల్ అటు మస్తు.
Okay, right sir.
Right.
Right sir.
Ready sir.
Ready sir, ready, smile smile.
అలా sir, sir ready.
Sir
Sir ready sir.
Ready sir, ready.
Sir ఇచ్చోండి సార్.
నా కెమెరా కొద్దిగా వెనక్కి.
నాకైతే ఒకటయ్యా, నాకు అవన్నీ చెప్పలేదు, నాకు కాలు పెట్టు అన్నాడు పాపం.